నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఘనంగా జ్ఞానమాల కార్యక్రమం. కందుల ఆధ్వర్యంలో వీర్బాల్ దివస్. భర్త వేధింపులకు భార్య ఆత్మహత్య. గోదావరి నదిలో దూకిన వ్యాపారి. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
త్యాగానికి ప్రతీక వీర్ బాల్ దివస్ అని రామగుండం నియోజకవర్గం భారతీయ జనతా పార్టీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి అన్నారు. ఎన్టీపీసీ పీకే రామయ్య కాలనీలో ఆ పార్టీ సీనియర్ నాయకుడు తోట కుమారస్వామి ఆధ్వర్యంలో వీర్ బాల్ దివస్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సంధ్యారాణి గురు గోవింద్ సింగ్ కుమారులు జోరావర్ సింగ్, ఫతేహ్ సింగ్ల చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షుడు మిట్టపల్లి సతీష్, నాయకులు ఆశీష్ అగర్వాల్, విక్రమ్ ఆదిత్య, సదానందం, పల్లికొండ నర్సింగ్, ప్రకాష్, రఘు సింగ్, అజిత్ సింగ్, దుర్గా ప్రసాద్, మంగల్ సింగ్, లోచనా సింగ్, అనిల్ సింగ్, విక్రమ్ సింగ్ తదితరులు ఉన్నారు.
అందరికీ నమస్కారం. సిక్కు మతస్థుల యొక్క గురువైనటువంటి గురు నానక్ సింగ్ గారు, అలాగే గురు గోవింద్ సింగ్ గారు వీరమరణం పొందడం, గురు గోవింద్ సింగ్ గారి కుమారులని ఆనాడు అతి చిన్న వయసులో పన్నెండేళ్ల వయసున్నటువంటి, తొమ్మిదేళ్ల వయసున్నటువంటి వారి యొక్క కుమారులను అప్పుడు మొఘల్ సామ్రాజ్య రాజులు ఎవరైతే ఉన్నారో మత మార్పిడి చేయాలని వారిపై ఒత్తిడి తీసుకొచ్చినప్పటికీ గురు గోవింద్ సింగ్ గారు వారి తండ్రిగా అయినటువంటి గురు గోవింద్ సింగ్ గారి ధర్మాన్ని, ఈ దేశం యొక్క కీర్తిని గడించేటటువంటి విధంగా వారు ఆత్మార్పణం పూర్తిగా వారిని సజీవ దహనం చేసినా కూడా ప్రాణత్యాగం చేసిరు తప్ప మత మార్పిడికి ఒప్పుకోలే. వారి యొక్క స్ఫూర్తిని పొందేటటువంటి విధంగా ఇవాళ సమాజానికి వారి స్ఫూర్తిని అందించేటటువంటి విధంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వీర్ బాల్ దివస్ని ఈ నెల ఇరవై ఆరున జరుపుకోవాలని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం ఇవాళ చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని పురస్కరించుకొని పీకే రామయ్య కాలనీలో ఉన్నటువంటి సిక్కువాడలో దాదాపు నెల రోజులుగా వీరు వారి యొక్క జ్ఞాపకార్థం ఇక్కడ కార్యక్రమాల్ని అతి పవిత్రంగా నిర్వహిస్తూ సమాజానికి ఒక మంచి సందేశాన్ని ఇచ్చేటటువంటి విధంగా ఎంతో పవిత్రంగా వారు ఈ దేశం కోసం, హిందూ ధర్మం కోసం వారు ఇచ్చినటువంటి స్ఫూర్తిని, వారి ఆత్మ త్యాగాన్ని గుర్తుగా వారు ఎంతో నియమ నిష్టలతోటి ఇక్కడ కార్యక్రమాల్ని నెల నెల రోజులు కూడా నిర్వహించుకోవడం చాలా స్ఫూర్తిదాయకంగా భావిస్తూ, ముఖ్యంగా వీర మరణం పొందినటువంటి గురు గోవింద్ గారి కుమారులు ఎవరైతే ఉన్నారో నేటి యువత కావచ్చు, నేటి పిల్లలు కావచ్చు, తప్పకుండా స్ఫూర్తిగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఎప్పుడైనా ఈ దేశంలో మనం హిందూ భారతదేశంలో మనం జీవిస్తూ ఉన్నామంటే తప్పకుండా హిందూ ధర్మం కొరకు, దేశం యొక్క కీర్తి కొరకు తప్పకుండా అందరం కూడా పాటుపడాల్సినటువంటి అవసరం ఉంది.
ప్రపంచానికి జ్ఞానం అందించిన మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్లు సకల జనులకు స్ఫూర్తి ప్రదాతలని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కేంద్ర కమిటీ అధ్యక్షుడు మిరియాల రాజిరెడ్డి, ఆర్జీవన్ ఉపాధ్యక్షుడు వడ్డేపల్లి శంకర్ అన్నారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం, ఆలయ ఫౌండేషన్, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ, చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు గోదావరిఖనిలో మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జ్ఞానమాల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న టీబీజీకేఎస్ కేంద్ర కమిటీ అధ్యక్షుడు మిరియాల రాజిరెడ్డి, ఆర్జీవన్ ఉపాధ్యక్షుడు వడ్డేపల్లి శంకర్, కేంద్ర కమిటీ నాయకులు నూనె కొమ్రయ్యలు పూలే పూలే అంబేద్కర్ విగ్రహాలకు పూల మాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ committee charitable trust chairman Nathar Rayamallu అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సంఘ బాధ్యులు బుంకూరి మధు, బూడిద రాజయ్య, ఆర్నకొండ వెంకటేశ్వర్లు, కొంకటి లక్ష్మణ్, కాంపెల్లి సతీష్ తదితరులు ఉన్నారు.
దేశానికే రాజ్యాంగాన్ని రచింపజేసినటువంటి ఒక అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని ఈరోజు ఒక విధంగా చెప్పాలంటే కడుపులో పడ్డ బిడ్డను మొదలుకుంటే కడతేరే ముసలి వరకు కూడా నీకు ఏ ప్రశ్న వేసుకున్నా దానికి సమాధానం అనేది రాజ్యాంగం చెప్తోంది. అది అంబేద్కర్ గారు చెప్పింది. నీకు ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, నీకేమైతే హక్కు కోల్పోయినామా అనేటువంటి దాని విషయంలో ఎక్కడైనా ప్రశ్నించు. నీకు అన్నం లేదు, ఆకలి లేదు, విద్య లేదు, ఇల్లు లేదు, ఇంకేది లేదు, ఏదన్నా అడిగినా పోలీసులు కొడతారు, ఇంకే ఏదన్నా నీకు ప్రశ్న ఏదన్నా నువ్వు ఉద్భవించినట్లయితే దానికి సమాధానం అనేది చెప్తా ఉన్నది ఈరోజు రాజ్యాంగం. దాన్ని బేస్ చేసుకుని మన చట్టాలు అయితే ఇవన్నీ కూడా నిర్మాణం చేసుకున్నటువంటి ఈ పరిస్థితుల్లో ఈరోజు అనేక మంది చూస్తున్నారు. ఈరోజు రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతున్నటువంటి నాయకులను చూస్తున్నాం. దాని యొక్క గొప్పతనం ఏంటిది అనేటువంటి తెలియజేయాలనేటువంటి కొంతమంది పార్లమెంట్ లో చేసినటువంటి అంబేద్కర్ గారిని ఒక అవమానపరిచే విధంగా, ఒక కించపరిచే విధంగా, తక్కువ చేసేటువంటి విధంగా మాట్లాడినటువంటి వాళ్ళకు కూడా భారతంలో దేశంలో ఉన్నటువంటి ప్రజానీకం ఏ విధంగా తిరుగుబాటు చేస్తుంది, వ్యతిరేకిస్తుంది, తెలియజేస్తుంది నిరసన అనేది కూడా మనం చూస్తా ఉన్నాం. ఇలాంటి సందర్భంలో ఈ యొక్క మహనీయుల యొక్క జయంతి పురస్కరించుకొని చేసినటువంటి కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు జ్యోతిరావు పూలే గారి యొక్క పూలమాల వేసడం అనేటువంటిది, అలాగే అంబేద్కర్ గారికి కూడా పూలమాల వేసేటువంటి అవకాశం కల్పించినటువంటి అంబేద్కర్ సంఘానికి, ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘ నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఒక దిక్సూచిగా నిలిచినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏమో భారత రాజ్యాంగ నిర్మాత అయితే, దానికి ముందుగానే అసలు ఈ దేశంలో ప్రజాస్వామ్యము, ప్రజలు ఏ విధంగా బతకాలి, వాళ్ళ బతుకులకు సంబంధించినటువంటి ఒక రాజ్యాంగాన్ని ఏ విధంగా రచించేటువంటి విధంగా వీళ్ళకు స్ఫూర్తిదాయకంగా ఉండాలనేటువంటి విషయాలను కూడా ఇలా ప్రజల లోపల చదువు అనంటే విజ్ఞానం అంటే విజ్ఞానం అంటే ఉద్యోగం అనేటువంటి విషయాలను కూడా ఇలా కూడు గూడు గుడ్డ కావచ్చు, అట్లాగే జ్ఞానానికి సంబంధించినటువంటిది సమీకరించు, బోధించు, పోరాడనేటువంటి అనేక విషయాలను కూడా మన ముందు ఉంచి ఇలా ఐక్యతా భావంతో చేస్తున్నటువంటి వాళ్ళు ఏదైతే మనకు అందించినటువంటి ఈ స్ఫూర్తిని ఏదైతే ఉన్నదో దీనికి ముందుకు తీసుకుపోవాలని, అట్లాగే ఏదైతే ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘము ఒక నాలుగు నెలల ప్రోగ్రాం నిర్వహిస్తుందో ఇదంతా కూడా ఇలా ప్రజల్లోకి ఒక ఇంజెక్ట్ చేసేటువంటి విధంగా, ఒక సమీకరించేటువంటి విధంగా, వీళ్ళందరినీ మోటి చేసేటువంటి విధంగా ఇలా కార్యక్రమాలు నిర్వహించి రేపు జరగబోయేటువంటి ఏప్రిల్ ఫోర్టీన్త్ కానీ లేదా జ్యోతిరావు పూలే గారికి సంబంధించినటువంటి ఈ కార్యక్రమాలు దిగ్విజయంగా జరపడం కోసము లేదా వాళ్ళ హావభావాలను మీరందరూ చదవాలనేటువంటి భారత రాజ్యాంగానికి సంబంధించినటువంటిది కూడా ముందుకు తీసుకుపోయేటువంటి విధంగా చేస్తున్నటువంటి ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘానికి పదే పదే కృతజ్ఞతలు తెలియజేస్తూ జై భీమ్.
ప్రపంచ మాదిగ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ రోజు గోదావరిఖని మాదిగ మిత్ర మండలి కార్యాలయంలో మాదిగ మిత్ర మండలి పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు బూష్పాక సంతోష్ మహారాజ్ ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది. కార్యక్రమాన్ని ఉద్దేశించి బూష్పాక సంతోష్ మహారాజ్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బాధ్యులు నెరవెట్ల నర్సయ్య, ప్రభ్దాస్, మంద రాజమౌళి, మిట్టపల్లి సతీష్ కుమార్, గొర్రెరాజు, వినయ్ కుమార్, చిరంజీవి, రాకేష్ తదితరులు ఉన్నారు. గోదావరిఖని మేదర్బస్తిలోని తిరుపతి పెయింట్ షాప్ వ్యాపారి నాగవెల్లి సత్యనారాయణ ఈరోజు మధ్యాహ్నం గోదావరి నదిలో దూకాడు. స్థానిక గణేష్ నగర్లో నివాసం ఉండే సత్యనారాయణ షాపులో అందరితో అప్పటి వరకు కలివిడిగా ఉండగా నగర శివార్లోని గోదావరి బ్రిడ్జిపై నుంచి నదిలో దూకడానికి కారణం అంతు చిక్కడం లేదు, మిస్టరీగా ఉంది. బ్రిడ్జి మీద తన స్కూటీని పార్క్ చేసి బండి మీద తన ఆధార్ కార్డును ఉంచి నదిలోకి దూకాడు. నదిలో తేలియాడుతున్న సత్యనారాయణ మృతదేహాన్ని వెలికి తీయించిన టూ టౌన్ పోలీసులు విచారణ ప్రారంభించారు. మృతునికి భార్య, ఇద్దరు కూతుళ్లున్నారు.
ఆమెను అతడు ప్రేమ పెళ్లి చేసుకున్నాడు. ఆమెను అనుమానించాడు. అదనపు వరకట్నం కోసం ఆమెను మానసికంగా, శారీరకంగా వేధించాడు. ఈ దుర్భర పరిస్థితిని తట్టుకోలేక ఆమె ప్రాణాలు తీసుకుంది. దీంతో ఆమె మరణానికి కారకుడిగా అతన్ని పోలీసులు కటకటాలకు పంపించారు. గోదావరిఖని నగరంలో జరిగిన ఈ విషాద ఘటనకు సంబంధించి వన్ టౌన్ పోలీసులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. స్థానిక బాపూజీ నగర్కు చెందిన కాకినాడ కుమారస్వామి ఈ ఏడాది సెప్టెంబర్ పదిన అదే కాలనీకి చెందిన మాడుగుల లలితను ప్రేమించి వివాహం చేసుకున్నాడు. పెళ్లైన నాటి నుంచి కుమారస్వామి ఎలాంటి పని చేయకుండా నిత్యం మద్యం సేవిస్తూ జులాయిలా తిరుగుతూ పలు కేసుల్లో జైలుకు వెళ్లి వచ్చాడు. అయితే నిత్యం భార్య లలితను కుమారస్వామి మట్టెలు, పుస్తెల్తాడుతో పాటుగా అదనంగా ఐదు లక్షల రూపాయల వరకట్నం తేవాలని వేధించేవాడు. దీంతో లలిత శ్రీరాంపూర్లో నివాసం మార్చిన తన తల్లిదండ్రులైన మాడుగుల మీనారావు, శారద వద్దకు ఈ నెల ఇరవై ఆరున వెళ్ళగా వాళ్ళు సర్ది చెప్పి భర్త దగ్గరికి లలితను పంపించారు. గోదావరిఖనిలో వచ్చిన లలితతో కుమారస్వామి ఈ నెల ఇరవై ఏడున మళ్లీ గొడవ పడ్డాడు. ఈ క్రమంలో భార్యాభర్తలు అదే కాలనీకి చెందిన చిలుముల శివ రిసెప్షన్లోకి వెళ్లి రాత్రి ఒంటి గంటకు వచ్చారు. అదే సమయంలో కుమారస్వామి ఇంటి ముందు ఇరువురు మళ్లీ గొడవ పడ్డారు. చుట్టుపక్కల వారు కుమారస్వామి ఇంటి కిటికీలోంచి లోనికి చూడగా లలిత ఉరేసుకొని కనిపించింది. తలుపు తట్టగా కుమారస్వామి లోనుంచి తలుపు తీశాడు. అప్పటికే నైలాన్ తాడుతో లలిత పై కప్పుకు ఉరివేసుకొని మృతి చెందింది. శారీరకంగా, మానసికంగా వేధింపులతో లలిత మృతికి కారణమైన కుమారస్వామిపై చట్టరీత్యా చర్య తీసుకోవాలని మృతురాలి తల్లి మాడుగుల శారద ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఎయిటీ బిఎన్ఎస్ ప్రకారం కేసు నమోదు చేసి Godavarikhani A C P Madatha Ramesh, circle inspector Indrasenareddy విచారణ జరిపారు. కుమారస్వామిని నిన్న రాత్రి అరెస్ట్ చేసి రిమాండ్ పరిచారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.